హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు గరిమెల్ల సిల్క్స్లో ఉన్నానండి. సో సురేష్ గారు కూడా ఉన్నారు. మొత్తం రెడీ చేసి పెట్టారు వీడియో కోసం. ఏ చీరలు అనుకుంటున్నారు? ఫ్యాన్సీ అలా ఏం కాదు, సమ్మర్ వచ్చింది కాబట్టి హ్యాండ్లూమ్ చీరలతో స్టార్ట్ చేద్దాం ఈరోజు వీడియో అంతా కూడా. సో మరి ఎలాంటి హ్యాండ్లూమ్స్ తెచ్చారో ఒకసారి కనుక్కుందాం. హలో అండి.
హ్యాండ్లూమ్స్ తో పాటు కాటన్ ప్రింట్స్ కూడా వచ్చినాయండి వీడియోలో.
కాటన్స్, సమ్మర్ కాటన్స్, కొత్త ప్రింట్స్.
చక్క అవును,
సో కలంకారీలు ఉన్నాయి, వర్లీ ప్రింట్స్ ఉన్నాయి, ఇలా కొత్త కొత్తగా ఉన్నాయి. ఈ చీర చాలా బాగుంది. ఇది
హాఫ్ సారీ స్టైల్ అనగానే హాఫ్ సారీ గుర్తొచ్చి వేసుకున్నారే ఏంటి మిస్టర్?
అసలు ఇది ఈ లుక్ కాదు కదా, బాగుంటుంది.
అంతే
లోపల బ్లాక్ వస్తుందండి, మళ్ళీ క్లియర్గా చూపిస్తాను.
బిఓ
ఇక్కడ వీడియో చేద్దామని అనుకుంటూనే ఉన్నాం, అక్కడ బిల్స్ పడుతూనే ఉంటాయి. ఇదే అనమాట. సో వీడియో స్టార్ట్ చేద్దామండి, మీరు చాలా బిజీగా ఉన్నారు కదా.
స్టార్ట్ అండి, స్టార్ట్ అండి, స్టార్ట్ అండి.
మీరు ప్లేసే లేదు, స్టార్ట్ చేయడానికి ప్లేస్ ఇవ్వలేదు మనకి.
గరిమిళ్ళలో ఆఫర్లు ఉన్నా కానీ అందమైన చీరలు ఎప్పుడు ఉంటాయి కాబట్టి క్రౌడ్ కానీ కలెక్షన్స్ కానీ చూసామంటే మీకే తెలిసిద్దండి.
వేసారుగా. ఓకే, నో ప్రాబ్లం.
ఏంటి మీరు నుంచొని చూద్దాం అనుకుంటున్నారా?
లేదు, ఎట్లా ప్లేస్ లేదు కదా, నేను ఇటు ఉంటా, మీరు ఒక్కొక్క టక్ టక్ చూపించేస్తే
ఏం అక్కర్లేదు, కూర్చోండి పీస్ఫుల్గా item one by one one by one అన్నీ చూసుకోవచ్చు.
క్లియర్గా చూపించండి. అయితే ఇంకా
కాటన్స్లో వచ్చినాయండి చీరలు, కొత్త కొత్త ప్రింట్స్ అనమాట. అంటే చిన్న ప్రింట్స్ కావాలంటే చిన్న ప్రింట్స్ ఉన్నాయి. ఇలా చాలా రోజుల తర్వాత ప్యూర్ సిల్క్లో ఏదైతే ప్రింట్స్ వస్తుంటాయో ఆ ప్రింట్స్ కాటన్స్లో, దట్టు మల్కాటన్ అండి.
అవును, అసలు ఎంత బాగున్నాయి ఇవి.
ఎంత స్మూత్ ఉంటుందంటే ఈ సమ్మర్ కాదు నెక్స్ట్ సమ్మర్ కూడా కొత్త చీరలానే ఉంటుంది.
మల్ కాటన్ కొనాలి కదా మరి మీ దగ్గర, అట్లా చెప్పకండి మీరు.
ఎందుకు
నెక్స్ట్ సమ్మర్ కూడా అంటే బ్లౌజ్ చూపిద్దామని, నెక్స్ట్ సమ్మర్ కూడా అంటే మళ్ళీ కొంటూ ఉండాలి కదా మనం రెగ్యులర్గా.
మేడం మాలాగా మీరు ఒక జీన్ ప్యాంట్ తీసుకున్నారంటే వన్ ఇయర్ వాడతాం. మీరు అలా కాదు కదా, ఒక అకేషన్ కట్టారంటే ఇంకో అకేషన్ కట్టరు.
ఆహా, అలా అస్సలు కాదు. ఇందాక నేను ఈ చీర నేను ఇందాక ట్రై చేసి, అది వేరా ఇది వేరా, ఒకసారి ఆ మోడల్ చూపిస్తే అర్థమవుతుంది అని
హాఫ్ సారీస్ అవునండి. ఓకే, ఇది వేరు, ఈ ప్యాటర్న్ వేరు, ఆ ప్యాటర్న్ వేరు చూపిస్తాను నేను.
కొన్ని మంచి ప్రింట్స్ అట్లా ఓపెన్ చేసి చూద్దామండి.
ఓకే, ఇది ఇది చూపిస్తా చూడండి. కాటన్స్లో పార్ట్లీ స్టైల్ అనమాట. ఎంత హైలైట్ ఉంటుందంటే
అస్సలు చూడండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రింట్ డిఫరెంట్గా వచ్చింది అండి. మొత్తం ఫ్లవర్ ప్రింట్. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఇక చీర అంతా ఇలా ఉంటుంది. ఇది కొత్త స్టైల్, ఆఫ్ అండ్ ఆఫ్.
షోల్డర్ ప్యాటర్న్లో,
ఒక్కసారి చూడండి, ఇదంతా షోల్డర్ పార్ట్,
ఇది వచ్చేసరికి ఫ్లీవ్స్లో వస్తుంది.
కుచ్చిళ్ళ దగ్గర నుంచి ఇలా వస్తుందండి. అసలు కట్టుకున్న తర్వాత లుక్ అయితే అల్టిమేట్ ఉంటుంది. ఇంకా బ్లౌజ్ షోల్డర్ పార్ట్ ఏది వచ్చిందో అది బ్లౌజ్ వస్తుంది. ఇది ప్యాటర్న్, ఇంకా డిజైన్స్ ఉంటాయి ఇందులో.
ఇందులో కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ వచ్చినాయండి.
ఇలా ఒక్కసారి పెడదామండి, అంటే ఇట్లా
అంటే కాటన్స్ పెద్దవాళ్ళే కట్టుకోవాలి అలా లేకుండా చక్కగా సరదాగా జాబ్ హోల్డర్స్ కూడా కట్టుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి ప్రింట్స్ కట్టారనుకోండి చాలా యూనిక్గా ఉంటాయి.
అస్సలు కాదు.
మార్కెట్లో దొరికే వెరైటీ అయితే కాదు అది.
అవును, అస్సలు కాదు, చాలా యూనిక్ అండి, చాలా స్పెషల్.
గర్మిళ్ళలో ఏది ఉన్నా కూడా యూనిక్ కలెక్షన్ ప్రిఫర్ చేస్తామండి. మన కస్టమర్లు కూడా అంత ఎక్స్క్లూజివ్ అనమాట.
చూడండి, ఇది చూస్తే వంశీ గారి సినిమాల్లో హీరోయిన్స్ కట్టే చీరలు గుర్తొస్తున్నాయి.
ఇంకా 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 అనలేదు ఏంటా అనుకున్నా. అంటే ఆఫ్ వైట్ విత్ బ్లాక్ అయితే మీరు వంశీ గారి దగ్గరికి వెళ్తారు అనుకున్నాను, కానీ
వైట్ అండ్ బ్లాక్ ఎక్కువ కనబడుతుంది, కానీ ఇక్కడ చూసిన థీమ్ అంతా నాకు అట్లనే అనిపిస్తుంది.
అది అది అసలు ఇవి కాదండి. వీటితో పాటు నెక్స్ట్ ప్రింట్స్ వస్తున్నాయి. ఎంత మంచి కాటన్స్ అంటే చక్కగా పెద్దవాళ్ళు ఈవినింగ్ సరదాగా కట్టేయచ్చు అనమాట. అంత నీట్గా ఉంటాయి. మళ్ళీ ఈవినింగ్ అంటే మార్నింగ్ కట్టకూడదు అనుకోవచ్చు.
నేను అదే అనుకున్నా. అండ్ ప్రైస్ చెప్పడం మర్చిపోయారు, ఒక్క నిమిషం ఆగండి. ఇవి ఎయిట్ నైంటీ నైన్ ఉన్నాయి ఈ చీరలు.
ఇదిగోండి చూడండి, విత్ బ్లౌజ్ అనమాట. బతిక్ కాటన్స్లో ఎంత
ఇవి కూడా సేమే కదా, సేమ్ ప్రైజే అనుకుంటా.
ఇచ్చోండి, సేమ్ ప్రైస్. పళ్ళు చూసామంటే ఇలా వస్తుంది, చీర ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఆల్ ఓవర్ ఇలా కాంట్రాస్టే.
బ్లౌజ్ ఇది, బ్లౌజ్కి ఇలా.
అసలు స్టార్చ్ అక్కర్లేదు, ఏం లేదు, నార్మల్గా అసలు ఎలా ఉన్నా అలా కట్టేసుకోవచ్చు అండి. అంత బాగున్నాయి ఈ చీరలు అయితే.
అంటే
పేరుకి
క్రేప్లు జార్జెట్లు కట్టేవాళ్ళు సమ్మర్లో కట్టాలంటే కొంచెం అది మంట పుడతాయి, కానీ స్టిఫ్గా కట్టలేము అనుకున్న వాళ్ళు ఈ కాటన్కి వెళ్ళిపోవచ్చు అనమాట.
అవును, డెఫినెట్గా తీసుకోవచ్చు అండి. చాలా చాలా బాగున్నాయి, ఒకదాన్ని మించి ఒకటి ప్రింట్స్ మీరే చూస్తున్నారు కదా. ఇంకా
ఇంకోటి ఏంటంటే మేడం, స్టిఫ్గా కావాలి అనుకుంటే స్టార్చ్ పెట్టుకోవడం, లేదు మనకి ఫాలింగ్ కావాలనుకుంటే ఇలా స్మూత్ కట్టేసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇవన్నీ ఒకదాని మించి ఒకటి ఉంటాయి. అసలు ఈ ప్రింట్ వేసేటప్పుడు ఎంత కష్టం ఉంటుందో చూడండి, మీరే ఆలోచించండి. డిజైన్ని ఎక్కడికక్కడ బ్లాక్ చేసుకుంటూ అంటే రోప్ చేయాలి. రోప్ చేసిన తర్వాతే డిప్ చేయాలన్నమాట. ఎంత మంచి డిజైన్ వచ్చింది చూడండి.
కలర్స్ కూడా కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
ప్లెయిన్ క్లాత్కి ఈ డిజైన్ స్టైల్లో టైయింగ్ చేయాలి మేడం. ఇలా టైయింగ్ క్లాత్ని ఇలా టైల్ చేసుకుంటూ వస్తే ఇలా రావాలన్నమాట.
అవును,
అది
ఇది బ్లౌజ్ దీనికి. ఇవన్నీ సేమ్ ప్రైజే అండి. కాకపోతే ఒకసారి చూడండి ఎంత బల్క్లో ఉన్నాయో మనకి.
సేమ్ ప్రైస్ అండి. అంటే మన దగ్గర హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఉన్నాయి కాబట్టి ఒకటి తెస్తే సరిపోదు కదండి, క్వాంటిటీ క్వాలిటీ రెండు మెయింటైన్ చేస్తాం.
అస్సలు సరిపోదు.
అది
ఓవైపు మేము వీడియో షూట్ చేస్తూనే ఉన్నాం, అందరు మళ్ళీ అవి కావాలి ఇవి కావాలని అలా అయిపోతూనే ఉన్నారు అనమాట వీడియో కంటే ముందే.
చూడండి క్వాలిటీ ఇక్కడ తెలిసిపోతుంది మీకు చూడండి.
బాగుంది కదా.
మంచి మల్కాటన్ అండి, హండ్రెడ్ కౌంట్లో గేజ్ అయితే సూపర్ అండి. ఇది బ్లౌజ్ ఇలా నెక్స్ట్ లెవెల్ కాటన్స్ అనమాట.
అసలు బయటికి వెళ్ళినా కూడా ఏమాత్రం చిరాకు లేకుండా ఎండకి.
కలర్స్ కాటన్లో వచ్చే కలర్స్ కాదు, మెయిన్ ఏంటంటే రెగ్యులర్గా అన్ని షోరూమ్స్లో చూసే కాటన్స్ కలర్స్ కాదు, అన్నీ కూడా జైపూర్ ప్రింట్స్ అనమాట.
అవును, అర్థమైపోతుంది.
మన కస్టమర్లు కాటన్ చీర కట్టినా కొత్తదనం కట్టాలని చెప్పని కొత్త కొత్త ప్రింట్స్ చేపించాం.
ఇవి కలంకారీయా?
ఇచ్చండి అసలు ఎంత వెజిటబుల్ డై ఉంటుందంటే క్వాలిటీ చూడండి ఎంత నీట్గా ఉందో. పళ్ళు వచ్చేసరికి ఇలా బిగ్ పళ్ళు వస్తుంది,
ఓ అసలు ఒక్కొక్క క్లాత్ అలా పట్టుకుని ఫీల్ అవ్వాలండి. ఈ ఫీల్ మీరు కూడా పర్సనల్గా వచ్చి చూడాలి.
పళ్ళు ఇలా, బ్లౌజ్ ఇలా. అది
ఇవైతే ఎంతో ఏవైనా బడ్జెట్లోనే ఉంటాయిలేండి, no problem. Eleven ninety nine.
అవునండి.
మరి షిప్పింగ్ సంగతి ఎట్లాగండి?
ఎనీ టూ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అండి, ఒక శారీ తీసుకుంటే కాదండి, అంటే షిప్పింగ్ ఫ్రీ.
రెండు చీరలు తీసుకుంటే ఓకే. ఎప్పటికీ ఉంటాయి నిజంగా మీరు అన్నట్టు అలాగే ఉంటాయి ఆ చీరలు.
చెక్కలా మన్నుతి అది. కట్
వీటితో డ్రెస్సెస్ కుట్టించుకున్నా కూడా సూపర్ ఉంటాయి.
కట్టి కట్టి మీకు తీసుకురావడమే కానీ ఎన్నాళ్ళు కట్టినా తరతరాలకు చెరగని చిరునామా గరిమిల్లా వారి కాటన్ చీర.
అదే
వాళ్ళు వీళ్ళు చెప్పేది మనమే చెప్పుకుందాం.
మనది మన క్వాలిటీ గురించి మనకి తెలుసు కదా, అందుకనే చెప్తాం బల్ల గుద్ది.
అది ఈ కాటన్స్లో ఇండిగో అండి, సూపర్ ఉంటుంది తెలుసా.
ఇది ఇండిగో బ్లూ.
ఇండిగో బ్లూకి సపరేట్ ఫ్యాన్స్ ఉంటారు అనమాట.
అవును.
అంటే మీ ఏజ్ వాళ్ళు కూడా కాటన్ చీర కట్టాలనుకున్నప్పుడు ఇలా బ్లూకి వెళ్ళిపోతున్నారు.
అయ్యో అసలు ఇప్పుడు అట్లా లేదు కదా, ఎవరైనా కట్టేసుకోవచ్చు.
ఇప్పుడు పెద్దవాళ్ళ చీరలేమో ఆహా ఫ్యాన్స్ చీరలు పెద్ద చిన్నోళ్ళు వచ్చి అంటారు మా చీరలన్నీ ఆంటీలు హ్యాక్ చేస్తున్నారు అంటారు.
ఇంకా స్టైలిష్గా.
మరి పెద్దవాళ్ళ చీరలు మీరు కట్టుకున్నప్పుడు మరి వాళ్ళు ఏం చేయాలి?
అవును కదా, ఏదైతేనేం హ్యాండ్లూమ్స్కి అయితే ఒక మంచి
ఇచ్చోండి. ఇవన్నీ కూడా ఓర్లీ ప్రింట్స్లో లెవెన్ నైంటీ ఫైవ్లో triple nine.
త్రిబుల్ నైన్ ఉంది చూడండి.
Okay, ట్రిపుల్ నైన్ అంటే నేను యాక్చువల్ ప్రైస్ చెప్పాను, మీరు ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ చెప్పారు.
అంతేనా? ఓకే, అవునా, కరెక్టే కరెక్టే, అవునండి.
అది త్రిబుల్ నైన్లో అది.
లెవెన్ నైంటీ నైన్ అయితే త్రిబుల్ నైన్లు ఇస్తున్నారు.
ఎంతైనా మీ ఛానల్ కాబట్టి మీ సబ్స్క్రైబర్కి ఎప్పుడూ తక్కువకి ఇవ్వాలనుకుంటారు కదా.
బాగుంది. తక్కువ చెప్పాలా, తక్కువకి ఇవ్వాలని ఉంటాం మేము.
అది ఎంత మంచిగా ఉన్నాయంటే రఫ్ అండ్ టఫ్ అండి ఇవన్నీ. మల్ కాటన్స్ జైపూర్లో సూపర్ ఉంటాయండి ఇవన్నీ, ఒక్కటి కాదు.
వంద కావాలన్నా ఇస్తారు.
అది
అది
గిఫ్టింగ్ పర్పస్ కావాలన్నా బల్క్లో తీసుకోవాలన్నా స్టోర్కి ఫోన్ చేయండి, కాంటాక్ట్ నెంబర్కి. చూసారు కదా, ఒకరికి ముగ్గురు వీడియో కాల్ సర్వీస్లోనే ఉన్నారు.
అవును,
దయచేసి మీకు ఏమైనా నచ్చిందంటే పక్కన పెట్టేసుకోండి.
గొడవలు అవుతున్నాయి ఇక్కడ, కష్టం. ఇవి కూడా బాగున్నాయి.
నెక్స్ట్ నెక్స్ట్ ఇది మష్రూమ్లో వస్తుందండి.
మష్రూమ్ హ్యాండ్లూమ్
ఎంత బాగుంది చూడండి ప్రింట్ కాటన్స్లోనే. ఇప్పుడు ఇండిగోలోకే ఇది ఒక కలర్ ఇప్పుడు బాగా ఫ్యాషన్ అనమాట.
ట్రెండ్
ప్రింట్లు మారుతాయి
లెవెన్ నైంటీ నైన్ అంతే కదా. ఇది కూడా డిస్కౌంటే మనకి.
అంతే.
ఫోర్టీన్ నైంటీ నైన్ ఉంటే లెవెన్ నైంటీ నైన్కి వస్తుంది.
ఈ కలర్లో డిజైన్ చూడండి ఇప్పుడు.
ఇలా
నిజంగా మీరు అన్నట్టు ప్యూర్ సిల్క్ లాగా ఆ థీమ్ తీసుకొని ఇట్లా చేస్తారు.
అది ముషీరాబాద్ సిల్క్ లా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. నెక్స్ట్ చూసామంటే చందేరిలోనే మనకి బగురు ప్రింట్స్ కాన్సెప్ట్లో వస్తుంది. టూ సిక్స్ డబల్ నైన్లో వస్తుందండి.
Two six double nine.
Two six double నైన్లో ఇవన్నీ కూడా వెజిటబుల్స్, వెజిటబుల్ డైస్ ఇవన్నీ కూడా మంచి మట్టి prints, main skin skin friendly.
ఎంత బాగున్నాయో ఇందులో ప్రింట్స్. Skin friendly,
చక్కగా
అఫీషియల్ గాను లుక్, అఫీషియల్ పర్పస్ అట్లా ఉంటుంది, క్లాసీగా కూడా ఉంటుంది.
బాడీలో కనిపించే చిన్న పార్ట్ అయిన ఫేస్కి మనం ఫ్రెండ్లీ క్రీమ్స్, ఫేస్కి సెట్ అయ్యే క్రీమ్స్ వాడుకుంటాం. అలాంటిది బాడీ అంత అన్నప్పుడు ఇలాంటి ఫ్రెండ్ మంచి కలర్స్ కడితేనే స్కిన్కి ఎలర్జీస్ కానీ
అవును, ఏమీ రావు, అందం కూడా పెరుగుతుంది మనం కట్టే చీర వల్ల, మనం కట్టే అంటే వేసుకునే డ్రెస్ వల్ల.
అది అంతే. ఇవన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి. ఒకే ఐటమ్ వీడియో చూసుకుంటూ ఉంటే కెమెరామెన్ గారు మళ్ళీ ఒకే ఐటమ్ అంటారు. నెక్స్ట్ అండి, మీకు మీ సబ్స్క్రైబర్లకు ఇష్టమైన కాటన్స్ బొబ్బిలి.
బొబ్బిలి కాటన్స్,
బొబ్బిలి అంటే బెంబేలు ఎత్తారనమాట.
బొబ్బిలి కాటన్స్ వచ్చాయి.
చక్కగా మంచిగా ఎయిటీ బై హండ్రెడ్లో వస్తుందండి.
ఓకే,
అసలు ఈ ప్రైస్కి అయితే ఐదారు బుక్ చేసుకోవచ్చు అనమాట.
ఈజీగా
లెవెన్ నైంటీ నైన్కి
eleven ninety nine rupees.
Any two saris తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ.
ఆహా, ఏవైనా అంటే ఈ వీడియోలో చూపించిన ఏ చీరైనా.
అది వీడియోలో చూపించే ఏదైనా సరే ఎనీ టూ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ.
ఓకే, చెక్స్ ప్యాటర్న్ ఇలా ఎంత అఫీషియల్ లుక్ ఉందో చూసారా ఇట్లా.
అది ఇది చూడండి ఎంత బాగుందో, బాబా మంచి బ్లూకి ఆఫ్ వైట్ విత్ బ్లూ అండి.
అసలు ఇది చాలా చిన్న ఫోల్డ్ అయిపోతుంది, ఇది అగ్గిపెట్టెలో పెట్టచ్చు పెట్టచ్చు.
అవునండి, అగ్గిపెట్టలో అంటారు చూసారా, మ్యాచ్ బాక్స్ శారీస్ ఇవే. ఇలా
ఎంతైనా హ్యాండ్లూమ్ హ్యాండ్లూమే అండి.
లైట్ వెయిట్ ఉంటుంది, చక్కగా మంచి రూబీ బ్లౌజు. ఈ కలర్ వేసి కట్టండి ఎంత బాగుంటుందో. ఇప్పుడు మళ్ళీ రూబీ బ్లౌజ్ బాగా ఫ్యాషన్ అయిందండి, బాగా ఫ్యాషన్ అయింది.
ఫ్యాషన్ అయిపోయింది. ఎంత అన్నారు? Eleven ninety nine.
అవునండి,
చెక్స్ కావాలి అన్న వాళ్ళకి ఇలా తీసుకోవచ్చు.
ఎయిటీ బై హండ్రెడ్.
ఓకే
ఇందులో సిక్స్టీ బై ఎయిటీ వస్తే థౌజండ్ రూపీస్కి అలా ఇవ్వచ్చు.
ఓకే ఓకే, అదే కౌంట్ని బట్టి మనకి
ఇంకా పలచగా ఉంటాయి. ఇంకో స్పెషల్ ఏంటంటే మేడం, ఇది వాష్ అయ్యే కొద్దీ చిక్కదనం వస్తుందండి.
క్లాత్
వాష్ అయ్యే కొద్దీ చిక్కదనం వస్తుంది. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి.
ప్లెయినా?
ఇలా మల్టీ
ఎవరికి ఎట్లా కావాలంటే అట్లండి. ఇది మల్టీ షేడ్స్ ఉన్నాయి, ఇట్లా కలర్ఫుల్గా ఉంది. సో ఇది లావెండర్ స్ట్రైట్ లైన్స్, ఏ ఒక్క దానికి కూడా జరీ అనేది లేనే లేదు. మీరు చూడొచ్చు, ఎన్ని చూసాం కదా, ఇవన్నీ ఇదే కాన్సెప్ట్. ఎన్ని కావాలి, ఒకటి కాదు, పది కాదు, వంద పీసులు కావాలన్నా కూడా తీసుకో.
దయచేసి ఒక చీరకి స్టిక్ అని అవ్వకుండా
ఒకటే ఇందాక ఒక వైట్ కాన్సెప్ట్ చూపించారు కదా, దానిలాగా అనమాట ఈ చీర.
అది
చాలా చాలా బాగున్నాయండి. Purity eleven ninety nine rupees. And ఏమైనా రెండు చీరలు తీసుకుంటే కనుక మనకి షిప్పింగ్ Free.
Free shipping. ఇది కూడా చూడండి, ఆరెంజ్ బ్లూ ఎంత బాగుందో. వీటిలో అసలు పేరు పెట్టేది ఉండదండి, చాలా బాగుంటాయి.
డిఫరెంట్ కలర్స్, కొంచెం పెద్ద చెక్స్ లాగా.
ఇలా
సో ఇప్పుడు గద్వాల్కి ఎంత ఫేమస్ అయిపోయారో ఇప్పుడు హ్యాండ్లూమ్స్ కూడా మీరు అంతే ఫేమస్ అయిపోతారు.
గద్వాల్ అంటే గర్మిళ్ళ, గర్మిళ్ళ అంటే గద్వాల్ లాగా స్టోర్లో ఐదు బేరాలు ఉన్నాయి, అందరు గద్వాలే చూస్తున్నారు చూసారా.
అందరూ అవే అవే చూస్తున్నారు, గద్వాలే చూస్తున్నారు.
అది
సో మనకి గద్వాల్ కాటన్స్ కూడా ఉంటాయి కదా, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూపించినట్టున్నాం గద్వాల్ కాటన్.
ఈ వీడియోలో ఒక షార్ట్ రిలీజ్ చేద్దాము.
ఓకే, ఆహా, డెఫినెట్గా చేద్దాం.
వెయ్యి చీరలు వచ్చినాయి, వెయ్యి చీరలు, ఒకటి ఎక్కువే కానీ ఒకటి తక్కువ కాదనమాట.
మేము వచ్చినప్పుడు కూడా గద్వాల్ వీవర్తోనే మాట్లాడుతున్నారు.
లాస్ట్ టైం గద్వాల వీడియోకి మటుకి సూపర్ సక్సెస్ అండి. ఎంత సక్సెస్ అంటే దగ్గర దగ్గర గద్వాల కాటన్స్ చాలా మంచి సక్సెస్
సో ఇవి కూడా అలాగే తీసుకుంటారు ఇప్పుడు.
బొబ్బిల్లో. అది
ఇవన్నీ అండి బొబ్బిలి కాటన్లో బెంబేలెత్తించే కలెక్షన్ ఉంది.
ఇంకా ఉన్నాయి కొన్ని మాత్రం. బొబ్బిలి కాటన్ అంటే బెంబేలు ఎత్తాలి, ఇక గర్మిల్లాకి క్యూ కట్టేయడమే.
అదే
నెక్స్ట్ కంచి కాటన్స్కి ఎంత ఫేమస్ ఉందో ఇవి చెట్టినాడు కాటన్స్ అండి.
అవునా, నేను చెట్టినాడు కాటన్ అదే కంచి కాటన్స్ అనుకుంటున్నా.
కంచి కాటన్స్ అందరి దగ్గర ఉంటాయి. గర్మిల్లా గొప్పతనం ఏంటంటే ఇది, దీని స్పెషల్ ఏంటి చెప్పండి?
నేను అంటే నారాయణపేట
జీరో జరీ.
సార్ అదా? ఓకే ఓకే. ఇప్పుడు చెట్టినాడు చెట్టినాడు కాటన్లో చూపిస్తున్నారు మీరు.
అవునండి, చెట్టినాడు కాటన్స్లో.
స్టైల్ బార్డర్ అది వితౌట్ జరీ, మొత్తం థ్రెడ్ వీవింగ్.
అవునండి, వితౌట్ జరీ అంత రేషంలో థ్రెడ్ వీవింగ్ కావాలనుకున్న వాళ్ళు ఈ చెట్టినాడు కాటన్స్ వరకు మేడం ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ చెప్పండి. ఎందుకంటే మళ్ళీ ఎగ్జాక్ట్ మనం ప్రైస్ చెప్పామనుకోండి, ఇది సిక్స్టీన్ అలా ఒక్కోటి ఒకటి డివైడ్ చేయలేదు కాబట్టి మీరు చక్కగా ఫోర్టీన్ నుంచి సిక్స్టీన్ వరకు కంచి ఈ ఏదైతే చెట్టినాడు కాటన్స్ ఉన్నాయో అవి
అవును, ఫోర్ ఫోర్టీన్ నుంచి సిక్స్టీన్ ఉన్నాయండి. ఇదైతే ఫోర్టీన్ అట్లా ఉంది. ఫోర్టీన్ నుంచి సిక్స్టీన్ వరకు ఉన్నాయి చెట్టినాడు కాటన్. ఇలా కూడా కొంచెం పెద్ద బార్డర్ అంటే ఇట్లా. ఇవి కూడా ఇప్పుడు చాలా డ్రెస్సెస్ డిజైన్ చేసుకుంటున్నారు. మన ఇష్టం ఇంకా ఎలా తీసుకోవాలంటే అట్లా.
ఇలా అన్నీ కూడా.
చిన్న బార్డర్, పెద్ద బార్డర్, అన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఎక్కడా జరీ లేకుండా మొత్తం థ్రెడ్ వీవింగ్తోనే ఉన్నటువంటి స్పెషల్ శారీస్.
చూడండి ఎంత బాగుందో.
కలర్ కూడా బాగుంది, కళ్ళనైతే వచ్చింది.
మీరు నెక్స్ట్ కాలర్ మేక్ తీసుకోవాలండి.
మీకు దండే దండేస్తాను నెక్స్ట్, అందులో ఉంటుంది మైక్. బాగుంది ఇది.
ఇలా ఓపెన్ చేసాం అనుకోండి, గద్వాలు కూడా మీరు ఇలా ఓపెన్ చేశారు, ఆ ఒక్క చీరే కనీసం డెబ్బై నుంచి ఎనభై మంది అండి.
అలా అయ్యో అదే ఒక్క చీర రామా ఫోర్టీన్ నైంటీ నైన్.
ఆ ఒక్క చీరే. ఇంకా అదే కలర్ కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఇవన్నీ అంతకన్నా మంచి కాంబినేషన్స్ అండి.
అంటే ఏం లేదు, మనకేదో ఒకటి ఓపెన్ చేస్తాం, అదే ఎక్కువ కనపడుతుంది కాబట్టి అదే కావాలంటారు.
చూడండి సపోర్ట్ షీట్ ఎంత బాగుందో, కలనేత కలర్.
దానికి మించి ఉంటాయండి చూస్తే కలర్స్.
ఒక కలర్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ అండి.
ఇంకొకటి ఏంటంటే వీళ్ళు వీడియో కాల్ సపోర్ట్ చక్కగా ఇస్తారు, అన్నీ ఓపెన్ చేసి మరీ చూపిస్తారు. సో అట్లా మంచిగా సెలెక్ట్ చేసుకోవచ్చు ఇక్కడికి రాలేకపోతే.
అది రాజు
సో చూసారు కదా ఇట్లా అనమాట.
బాద్మే ఓ ఓ నీచే వాలా. ఇవి చూడండి పాటూరు అండి, పాటూరు కాటన్స్.
హ్మ్. పాటూరి.
మీరు ఏదైనా అబ్జర్వ్ చేయండి, జరీ అనేది చాలా తక్కువతో వస్తున్నాయి.
హ్మ్. అవును. అంటే ఇప్పుడు మనం సమ్మర్ స్పెషల్ అనుకున్నాం కాబట్టి ఎక్కువ అట్లాగే జరీ.
కావాలని చెప్పని కావాలని చెప్పని రేషంలో జాబోలస్ కూడా సరదా కట్టేయచ్చండి.
హ్మ్. హ్మ్. ఒకసారి వీటి కాస్ట్ చెప్తారా?
ఇవన్నీ కూడా మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో వస్తాయి మేడం.
Fourteen ninety five. ఆ వైట్ ఏదో బాగుంది కదా, హ్మ్.
చూడండి ఎంత బాగుందో చీర, ఆఫ్ వైట్ విత్ ఆనంద, అందులో బెంగాలీ కాటన్లా ఉంటుంది, బట్ బెంగాలీ కాటన్ కాదు.
ఎక్సలెంట్ ఉంది. ఆ, చూ చూడ్డానికి అలా ఉంది. మళ్ళీ ఈ ఒక్క చీర అడుగుతారేమో, అట్లా అట్రాక్టివ్గా ఉంది చీర.
ఇచ్చండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఉమ్.
ఈ బ్లౌజ్ కావాలంటే ఈ బ్లౌజ్ వేయచ్చు, లేదు మంచి స్కై బ్లూ వేసినా కూడా అది.
అలా వేసినా బాగుంటుంది.
ఇవన్నీ అందులోనే.
పిస్తా కలర్, ఈ లావెండర్ కూడా చూడండి, అంటే కొంచెం ఓపెన్ చేస్తే మనకు ఆ లుక్ అనేది అర్థమవుతుంది. అదేదో బాగుంది మీ చేతుల్లో ఉన్నది.
నెక్స్ట్ ఇది ఇది చూడండి డిఫరెంట్గా మనకి బండారు లంక, ఏలేశ్వరం ఇవన్నీ కూడా మనకి గోదావరి కాటన్స్ అనమాట.
ఉమ్. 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 ఓకే.
ట్వెల్వ్ హండ్రెడ్ చిన్న బార్డర్ వస్తే నైన్, ఈ బార్డర్లో వచ్చినవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
ఉమ్. ఓకే.
నేను చూపిస్తాను మీకు.
ఉమ్. ఈ మ్యాంగో బార్డర్
మ్యాంగో బార్డర్ వస్తే థౌజండ్ రూపీస్, ఇది కూడా అంతే twelve hundred same.
same twelve hundred rupees.
ఇలా
పండగే, నాకైతే పండగలాగే అనిపిస్తుంది ఇది. ఏదో హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్స్ పెడతారు కదా, అట్లాగే అనిపిస్తుంది. చూడండి, ఇందులో కూడా బార్డర్ డిజైన్స్ అవి కొంచెం ఇ- ఇట్లా చిన్న బార్డర్ కావాలన్నా కూడా మీకు చాయిస్ చాలా ఉంది ఇందులో.
చక్కగా పెద్దవాళ్ళ గిఫ్టింగ్ పర్పస్ I close చేసుకొని తీసుకోవచ్చు.
ఉమ్.
ఇంక ఇవి అయితే ఇంక చూసేదే ఉందండి.
ఉమ్. ఉమ్.
One two double nine madam ఇవి.
వన్ టూ డబల్ నైన్ అంటే ట్వెల్వ్ నైంటీ నైన్.
ఎంత బాగుంటాయి అంటే కలర్స్ చూడండి,
కాంబినేషన్స్ చూడండి ఒక్కసారి, ఇంకా బాగుంది చూడండి.
కలర్ చూడండి,
ఇదంతా వీవింగ్లోనే ఎక్సలెంట్ ఉంది.
మంచి మంచి కలర్స్ అండి, అందమైన కలర్స్ అందుబాటు ధరలో.
ఉమ్, మన గరిమెల్లాలో
అది
ఆ కలర్ చూడండి ఎంత డిఫరెంట్గా.
దయచేసి గరిమిళ్ళ అంటే గద్వాలు, గద్వాలు అంటే గరిమిళ్ళ కాకుండా మంచి హ్యాండ్లూమ్స్ అన్నీ ఫిక్స్ అవ్వండి. అది
నెక్స్ట్ కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుందేమో అలాగే, ఇప్పుడు చూస్తుంటే అట్లనే అనిపిస్తుంది.
ఇలా ఇంకా చాలా ఉన్నాయి.
ఉమ్.
పర్టికులర్ ఈ ఒక్క వీడియోలో ఇదే చూపిస్తుంటే అవ్వదు కాబట్టి
అదే ఇవేంటండి కొత్తగా ఉన్నాయి?
మనం అనుకుంటాం బెంగాల్ అనుకుంటాం, కానీ ఇది
ఆ. మ్మ్.
లంకల్లో అనమాట.
ఓ
ఇది నాగాయ లంక, కడియపు లంక, బొబ్బరి లంక, ఈ లంకల్లో నేస్తున్నారు చీరలు.
ఓహో. ఉమ్.
చాలా బాగున్నాయి చీరలు, ఎంత బాగున్నాయి అంటే
నిజంగా ఎంత బాగా క్రియేటివిటీ ఇదంతా చేయటం.
అసలు పట్టు చీరలు వచ్చిన డిజైన్స్ అన్నీ కాపీలు చేస్తున్నారు.
ఉమ్.
అంటే అక్కడ కూడా జనరేషన్ చేంజ్ అవుతుందండి.
ఉమ్.
పిల్లలు వాళ్ళ పిల్లలు వచ్చిన తర్వాత చక్కగా పింట్రెస్ట్ అంటే సోషల్ మీడియాని బాగా యూజ్ చేసుకున్నారండి.
యూజ్ చేసి కొత్త అంటే యూత్కి అనుగుణంగా కలర్స్ తేవడం, డిజైన్స్ తేవడం అట్లా.
కలర్స్ తేవడం. ఒకప్పుడు ఈ బార్డర్ పెట్టమంటే ఇదే గోల్డ్ స్పాట్ బార్డర్ అనేవాళ్ళు. ఇది చూడండి, పిల్లలు గోల్డ్ స్పాట్ బార్డర్ పెట్టేప్పటికి ఎంత అందం వచ్చిందో.
ఎంత బాగుంది చూడండి, లైట్ గ్రే షేడ్, దానికి అది కల్నేతలో చూడండి.
కలనేతలో బ్లౌజ్, బ్లౌజ్ కూడా వన్ మీటర్ అండి, చక్కగా లైట్ వెయిట్ అది.
ఎక్కడ ఏం తగ్గలేదు, ఎంత బాగుందో.
ఇలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి fourteen ninety nine, fifteen ninety nine
వీటి కాస్ట్ ఎలా ఉంటుంది? అదే టూ ప్రైజెస్ ఉన్నాయి, fourteen ninety nine, fifteen ninety nine అట్లా ఉన్నాయి. ఇంకేమైనా మారితే మళ్ళీ మెన్షన్ చేస్తాను.
చేస్తా ఉన్నా. ఇది చూడండి ఎంత బాగుందో లోటస్.
బాగుంది ఇది కూడా.
ఎవరైనా బుక్ చేసుకుంటే ఎలక్షన్ సీజన్లో ఉపయోగపడుద్ది.
నేను ఇప్పుడు అదే అన్నా అనుకున్నా, మళ్ళీ చెప్పాలా వద్దా అన్నట్టు,
తప్పేముందండి,
ఏమో పొలిటికల్గా కూడా అంటారేమో అని. ఇది కాంట్రాస్ట్.
ఏం
వాళ్ళు పొలిటీషియన్స్ మామూలుగా అది సిక్స్ థౌజండ్ టెన్ థౌజండ్ అట్లా ఉంటారు కదా, ఆ లుక్ ఉంది ఇది.
సిట్టింగ్ సిట్టింగ్ క్యాండిడేట్స్ కట్టుకోవచ్చు. అయిపోయింది, వస్తున్నాను. అలా వచ్చాను, అలా కూర్చోండి.
ఇది ఒకటి
అవును మేడం వచ్చారు చూడు,
స్మాల్ చెక్స్. ఈ త్రీ శారీస్ చూడండి చాలా బాగున్నాయి.
వన్ ఫైవ్ డబల్ నైన్లో.
వన్ ఫైవ్ డబల్ నైన్ చాలా బాగుందండి అసలు. అంటే చాలా యూనిక్ డిజైన్. ఈ సమ్మర్ స్పెషల్ కొత్త కలెక్షన్, కొత్త డిజైన్స్తో స్టార్ట్ అయింది మనకి గరిమెల్లాలో.
అక్కడితో ఆగొద్దు మీరు, అంతకు మించిన వెరైటీస్ ఉన్నాయి. ఇది చూసామంటే చక్కగా narayanpet border అండి. థ్రెడ్ వర్క్ ఎంత నీట్గా ఉంది చూడండి.
అసలు ఏంటండి ఈసారి కళ్ళు చెదిరిపోతున్నాయి. ఇందులో కూడా చూడండి టూ థ్రెడ్స్.
కలర్స్ అంటే చిన్నవాళ్ళు కూడా చక్కగా మంచిగా కట్టొచ్చు అనమాట. కృష్ణవేణి ఇట్రా, ఇలా ఎంబ్రాయిడరీ కాటన్లో ఫాస్ట్ది
ఈ ప్రైస్ ఒక్కసారి చూద్దామండి. ఇది నాకు కనపడలేదు, పళ్ళు వైపు ఉందేమో, ఇటువైపు ఉంది.
ప్రైస్ చూడండి. ప్రైస్ ప్రైస్లో అయితే free one four double nine with embroidery,
అంతేనా? One four double nine మాత్రమే,
that with blouse.
with blouse, with embroidery work, super colours
Border చూసారా ఎంత నీట్గా ఉందో, మనకి రుద్రాక్ష బార్డర్ లాగా వచ్చి సేమ్ కంచి వింటేజ్లో ఏ బార్డర్ అయితే వస్తున్నాయో ఆ బార్డర్స్.
చూడండి. నిజంగా అంటే కొంచెం హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్స్ అని పెడతారు కదా, ఐదు ఆరు వేలు అట్లా సేల్ చేస్తారు చూడండి.
నాలుగు వేల రెండు వందల రూపాయలు వేరే షాప్లో ఉన్నాయి, మనం చెప్పకూడదు కానీ ఇది చూడండి ఎంత నీట్గా ఉందో.
బాబా బాబా ఆ కలర్ చూడండి అసలు. ఇక్కడ చూడండి ఇట్లా ఫ్లవర్ డిజైన్ బార్డర్, ఇట్లా చిన్నగా టెంపుల్ వీవింగ్ బార్డర్.
ఇది వచ్చేసరికి టూ సెవెన్ డబల్ నైన్ అండి.
Two seven double nine blouse.
embroidery కూడా చూసాం అంటే నీట్గా ఇందులో అన్నీ ఉన్నాయి మేడం. మీకు పాటూరు ఉంది, ఏది
ఓకే ఇదే అంట.
ఓకే, ఇందులో ఇది ఒక కలరు.
చెప్పాను కదా ఇందాక, మనం ఇట్లా చూస్తుంటేనే అట్లా కస్టమర్స్ తీసుకుంటున్నారు అని.
ఇది చూడండి, దీని స్పెషల్ ఏంటంటే అప్లిక్ ప్యాచ్ వచ్చి ఎంత నీట్గా ఉంది చూడండి.
ఓహో, ఎంత కొత్తగా క్రియేట్ చేశారు అసలు. ఇవెంతో ఒక్కసారి కాస్ట్ చూస్తాను, మీరు చూపిస్తుండండి నేను చూస్తాను. కనపల్
నెక్స్ట్
ఇది టూ ఫోర్ డబల్ నైన్. ఇది యాప్లిక్.
ఇది చూడండి ఎంత అఫిషియల్గా ఉంటుంది అంటే జాబ్ హోల్డర్స్ కూడా సరదా కాటన్ కట్టొచ్చండి. దానికి కొద్ది కష్టపడి బ్లౌజ్ కనుక వేస్తే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిద్దండి.
అమ్మ లుక్.
హైనెక్ పెట్టి స్టిచ్ చేపిస్తే, ఇప్పుడు మూవీస్లో ఎక్కువగా నయనతార గారు కడుతున్నారు కదా,
ఇప్పుడు స్టైల్ ట్రెండ్ మారిపోయింది.
అది ట్రెండ్ మారింది.
ఇవేం ఇవి కాస్ట్ ఒకసారి కనపడట్లేదండి, చెప్పారా?
కాస్ట్ చెప్పేస్తాగా Two seven double nine.
Two seven double nine
ఇది లెనిన్ వస్తుందండి. లెనిన్లో కూడా మనకి మంచి లెనిన్ అనమాట.
with colours.
ఎంత లెనిన్ అనగానే బరువు ఉంటుంది కదా, అలా కాకుండా చూడండి అసలు బ్లౌజ్ కూడా చూసామంటే ఎంత చూడండి బ్లౌజ్ ఇలా
అవును బాగుంది, అర్థమవుతుంది. ఇది బ్లౌజ్ అండి, కాకపోతే మీరు ఈ కాంట్రాస్ట్ ఫ్లవర్ డిజైన్ దీన్ని కూడా మంచిగా డిజైన్ చేయించుకోవచ్చు.
ఎందుకు ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు, నీట్గా ఉంటుంది అది.
పళ్ళుకి కూడా టజిల్స్ వచ్చాయి.
అసలు కాటన్స్లో జామ్దాని అండి
జామ్దాని స్పెషాలిటీ ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. వాటి ఆ చీరలకి ఫ్యాన్ బేసే వేరు. ఇది blouse thirteen ninety nine only.
బ్లౌజ్ ఇలా
ఇవి thirteen ninety nine all over style. దీంట్లో కలర్స్ ఎట్లా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
ఇలా పెట్టేస్తానండి.
వీటిలో ఇది పెట్టండి, అది వేరే మోడల్.
ఇది చూడండి, అంటే different different designs, different different.
Price ఏమైనా ఇన్ కేస్ మీకు డౌట్ఫుల్గా అనిపిస్తే ఒకసారి
ఇది చూడండి ఎంత హైలైట్ ఉంటుందో, కొత్త కొత్త కాటన్స్ అనమాట.
చాలా ఒకసారి ఆ పై బార్డర్ కూడా చూపించారా?
త్రీ థౌజండ్లో పళ్ళు చాలా ఎక్స్క్లూజివ్గా వచ్చి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
త్రీ థౌజండ్ కాది ఇది ఇప్పుడు.
ఖాదీ అండి, ఖాదీ కాటన్ సరదా కట్టేయచ్చు సమ్మర్కి.
ఓకే, బ్లౌజ్ ఇది.
ఇది చూడండి మంచి లైట్ పింక్ బ్లౌజ్ వస్తుంది, బేబీ పింక్. చీర కడితే అడగాలండి ఎక్కడ తీసారన్న,
వీటి కోసం షార్ట్ చేయాల్సింది అసలు.
అంతేనంటారా? సరే ఈ ఐటెం పక్కన పెట్టించి అన్నీ కూడా మంచి మంచి కాటన్స్.
ఓ చాలా బాగున్నాయి.
మీరు టూ మంత్స్కి ఒకసారి రాకుండా మంత్లీ వన్స్ వస్తే ఇలా ఐటెం దొరుకుతూ ఉంటుంది.
సో మీరు రాగానే మాకు ఒక కాల్ చేయాలా. ఇది చూడండి బార్డర్ లెస్
బార్డర్ చూసామంటే పళ్ళు వరకు జరిగి వస్తుంది, మిగిలినంతా కూడా ఇలా అంటే కాటన్ చీర కట్టుకొని కూడా ఏదైనా అకేషన్ ఉన్నా కానీ అలా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
బ్లౌజ్ కూడా చూడండి చక్కగా సిల్క్ బ్లౌజ్ వచ్చింది. దీనికి ఏం చేయాలంటే మంచి రూబీ బ్లౌజ్ చేయాలి.
ఫ్లవర్ కూడా ఇక్కడ మళ్ళీ కాశ్మీరీ వర్క్ స్టైల్లో తీసుకున్నారు పళ్ళులో అంతా.
చాలా చాలా బాగుందండి.
ఎంత అండి ఇది? టూ టూ జీరో డబల్ నైనా?
అవునండి, మంచి మంచి ఎక్స్క్లూజివ్ వచ్చినాయి.
కానీ చాలా బడ్జెట్ రేంజ్లో బెస్ట్ అంటే బెస్ట్ వెరైటీస్ తీసుకొచ్చారు మీరు.
మీరు పొర్రపాటును కూడా హైదరాబాద్లో ఈ ఐటమ్ మీరు చూడలేరు మేడం.
చాలా. ఈ చీర ఒక్కసారి ఓపెన్ చేయరా?
ఎందుకంటే ఈ ఐటమ్ అంతా కూడా మనకి బెంగళూరు రెగ్యులర్గా వెళ్తూ ఉంటుంది అనమాట.
ఇది ఆహాహా.
ఆ బొటిక్ వాళ్ళు మనకి ఇచ్చారు.
ఓ, అందుకనే డిజైనర్ కాన్సెప్ట్లో ఉన్నాయి ఇవి.
ఇలా ఇచ్చాను.
ఇది చూడండి ఒకసారి పళ్ళు చూస్తే ఎంత బాగుందో చూడండి.
బుద్ధుడికి బోధి చెట్టు కింద కలిగింది. ఇక్కడేమో
పొలం పనులకు వెళ్తున్న థీమ్ తీసుకున్నారు ఇక్కడ.
వచ్చే సమ్మర్ కదండి, చెట్టు కింద నుంచున్నారు. అది
పనులు కూడా చేస్తున్నారండి పొలాలలో చెట్లు.
అది
మంచి ఒక బాక్స్ కట్టుకొని నాగలి పట్టుకొని.
ఇప్పుడు ఏంటో అంటే వింటర్లో వీడియో చేస్తున్నాం కదా అని చూస్తున్నాను. ఈ వీడియో ఎప్పుడో చూస్తారు.
ఆహా, కాస్ట్ కూడా చెప్పండి కొద్దిగా వీలైతే.
అది చూడండి, కాస్ట్లు అన్నీ కూడా మనకి టూ నుంచి త్రీ లోపేనండి. Two four double nine సరదా కట్టేయచ్చు.
Okay, two four double nine ఇది.
అంటే సమ్మర్లో కిట్టీస్ కట్టాలంటే ఏంటి అనుకునే వాళ్ళకి ఈ ఐటెంకి వెళ్ళిపోవచ్చు. ఇలా ఒక దాని మించి ఒకటి ఉన్నాయి. ఒకే వెరైటీ చూపిస్తే మళ్ళీ మీకు బోర్ అయిద్ది. దాంతోపాటు అవి ఎందుకమ్మా mangalagiri
mangalagiri
ఒకసారి అవి ఏలేశ్వరం కూడా తీసుకున్నామ్మా.
mangalagiri ఇవెంత అంటారు?
mangalagiri
చాలా తక్కువ, లెవెన్ నైంటీ నైన్
ఓపెన్ చేస్తాను.
క్లాత్.
పళ్ళు బ్లౌజు కలంకారీ వస్తుంది.
అర్రే ఓహో,
పళ్ళు
ఇవేవో దాచిపెట్టినట్టే ఉన్నాయి, అప్పటి నుంచి పట్టించుకోలే వీటిని.
బ్లౌజు చీరంతా కూడా ఎవర్ గ్రీన్ అయినటువంటి polka dots.
ఇది బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. Sorry sorry eleven double nine only. Starch అక్కర్లేదు, ఏం అక్కర్లేదండి. ఇలా తీసుకొని అలా కట్టేసుకోవచ్చు ఈ చీరలన్నీ.
నాగా
ఇలా పళ్ళు బ్లౌజ్ థీమ్ అనమాట. ఓకే, ఇందులో పళ్ళు ఇట్లా వచ్చింది కదా, మనకి బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది.
పిఎస్ బిల్లా.
చూడండి, ఇది బ్లౌజ్. ఒక్కొక్క చీరకు ఒక్కొక్క డిజైన్ ఇచ్చారు.
నెక్స్ట్ మేడం మనకివి నెల్లూరు దగ్గర మేడం, పాటూరు గూడూరుకు మధ్యలో నేస్తున్నారు ఈ చీరలు.
ఆహాహా
చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి మనకి ఎక్కువగా అస్సాం, బరంపురం ఎక్కువ వెళ్తున్నాయండి ఇవి మన దగ్గర నుంచి.
ఆహా, మన దగ్గర నుంచి.
అది
చూడండి మన చేనేతకు ఉన్నటువంటి వాల్యూ. బాగున్నాయి. ఎంత కాస్ట్లో వస్తాయి ఇవి?
ఇవన్నీ కూడా మనకి twelve ninety nine, twelve ninety నైన్లో బెంగాలీ కాటన్ కట్టి కట్టి బోర్ కొట్టిన వాళ్ళు బెంగాలీ కాటన్ మించిన కాటన్స్ మన దగ్గర ఉన్నాయి.
చాలా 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 రీజనబుల్ ప్రైస్. అయ్యో, దాన్ని మించినటువంటి కలెక్షన్ ఇది.
వెరైటీ వెరైటీస్ ఉన్నాయి. అది కలర్స్ కూడా కొత్త కొత్త కలర్స్ అండి.
కొత్త కలర్స్
కాటన్స్లో ఇంత మంచి కలర్స్
అసలు నేనే ఊహించలేదు ఇలా మీరు ఇన్ని డిజైన్స్ కొత్తగా తెప్పిస్తారని.
ఇవన్నీ కూడా.
కానీ మీరు
సో లాస్ట్ టైము ప్యూర్స్ చూసినప్పుడు ఎలాంటి ఫీలింగ్ కలిగిందో ఇప్పుడు హ్యాండ్లూమ్ చూసినప్పుడు కూడా ఈ డిజైన్స్ చూస్తే అట్లాగే అనిపిస్తుంది.
గద్వాలు చూస్తే రాలేదా మీకైతే?
గద్వాలు వచ్చారా?
గద్వాల్ కాటన్స్లో రాలేదా మీకు ఆ ఫీలింగ్?
వచ్చింది. ఇప్పుడు హ్యాండ్లూమ్ అంటే ఎంతైనా ఒక ఫీల్ ఉంటుంది కదా.
ఇది చూడండి, mangalagiriలో కూడా వితౌట్ జరీతో మళ్ళీ డిజిటల్ ప్రింట్స్ ఎంత బాగున్నాయి చూడండి.
డిజిటల్ ప్రింట్స్
బ్లౌజ్ చూసామంటే ఈ బ్లౌజ్ ఇలా చాలా చాలా కలెక్షన్ ఉన్నాయి. మీరు వీటితో పాటు కంచి కాటన్స్ చూసామంటే ఒక ర్యాక్ ర్యాక్ ఉంటుందండి ఎప్పుడు కూడా.
కంచి కాటన్స్కి
కంచి కాటన్స్ ఎంత ఎక్స్క్లూజివ్గా ఉంటాయి చూడండి. మీకు జస్ట్ మామూలు క్యాజువల్ తీసేసినా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్లో గిఫ్టింగ్ పర్పస్ కావాలి అనుకుంటే I close చేసుకుని వచ్చి తీసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చక్కగా
చూడండి ఎంత బాగుంది చీర.
కలర్స్ కూడా చూడండి. మనకి ఇలా పెద్ద బార్డర్ కావాలన్నా, చిన్న బార్డర్లో కావాలన్నా సూపర్ సూపర్ ఉన్నాయి.
కలర్స్ అయితే
అది
thirteen ninety nine thirteen ninety nine ఇది కూడా అంతే.
అసలు ఇప్పుడు ఈ బార్డర్ బాగా క్రేజ్ అయిందండి. ఇప్పుడు ఈ బార్డర్ ఈ బార్డర్ అసలు మామూలు కాదనమాట.
ఈ బార్డరా? ఓహో, సేమ్ ఈక్వల్ డబుల్ బార్డర్స్, చాలా రీజనబుల్ అండి.
అది
థర్టీన్ నైంటీ నైన్ సూపర్ ఉన్నాయి చూడండి. ఒకటి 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 ఇలా తీస్తుంటే టూ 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 ఇవి
ఇలా ఇంత మించిన కలెక్షన్ చాలా ఉన్నాయి స్టోర్కి వస్తే.
యా అవన్నీ చూడ, అవి కాకుండా ఇంకా చూడొచ్చు. ఎందుకంటే
స్క్రీన్ మీద నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే కనుక వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వాట్సాప్ సర్వీస్ ఉంటుంది. స్టోర్ అడ్రస్ వచ్చేసరికి Kukatpally Vivekananda Nagar, Sumana hospital opposite.
Kukatpally చూసారు కదండి, చాలా కలెక్షన్ ఉంది. అయితే కొంచెం మాత్రమే చూపించాము, ఒక టెన్ పర్సెంట్ చూపించి ఉంటాను. సో మీరు వచ్చేసేయండి మన గరిమెళ్ళకి. Thank you so much for watching.